TV triple nine news కి స్వాగతం. నల్గొండ పట్టణంలోని అంబేద్కర్ భవన్ నందు లంబాడా హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ సన్మానానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర tribal cooperative finance corporation chairman Bellaiah Naik హాజరయ్యారు. సభను దీక్షించి వారు ప్రసంగిస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి గిరిజన తాండాలకు, అలాగే గిరిజన గ్రామాలకు మరియు గిరిజన యువకులకు ఉపాధి అవకాశాలు, అలాగే గ్రామాలలో మౌలిక సదుపాయాలు మరియు లంబాడా గ్రామాలను ప్రత్యేకంగా గ్రామ పంచాయతీలో గుర్తించి వాటిని రెవెన్యూ పరిధిలో తీసుకొచ్చేటట్లుగా చేస్తామని అన్నారు. మరియు భారతదేశంలో సుమారుగా పద్నాలుగు కోట్ల మంది గోరు బౌలి మాట్లాడే బంజారా ప్రజలను వారి భాషను భారత రాజ్యాంగంలో ఎనిమిదవ షెడ్యూల్కు చేర్చి గోరు బౌలి భాషను అధికారిక భాషగా ప్రకటించాలని విధిగా మీద నుంచి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు శంకర్ నాయక్, లంబాడాలకు పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు రాంబాల్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
పరిస్థితి ఉంది. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, మీకు కూడా కోరుతా ఉన్నాను. ఇప్పుడే శంకరన్నను అడిగినా ముప్పయో తారీఖు నాడు నాకు టైం ఇవ్వాలన్నా, ఎందుకంటే ఒక యాభై మంది ముఖ్య నాయకులతోని నేను స్టేట్ ఆఫీస్లోనే సమావేశం ఏర్పాటు చేస్తున్నా. ఆ రోజు మీ అందరి అభిప్రాయాలు తీసుకుంటా. ఎటువంటి పథకాలను ప్రవేశపెట్టాలి, ఏ స్కీమ్ పెడితే మన వాళ్ళకి లాభం అవుతుంది, ఇవాళ వ్యవసాయం చేస్తున్న వాళ్ళకి ఏమి ఇస్తే లాభం అవుతుంది, నిరుద్యోగులకు ఏమి ఇస్తే లాభం అవుతున్నది, ఇవాళ ఇరవై నాలుగు గంటల జనం కోసం పనిచేసి ఏ రకంగా ఆర్థిక సోర్స్ లేనటువంటి వాళ్లకు ఎటువంటి
మన వాళ్ళందరూ ఎంఈఓలు మనమే, ఆర్డీఓలు మనమే, ఇక పెద్ద పెద్ద ఉద్యోగస్తులు మనమే, బ్యాంకుల మనమే ఉన్నాం. అయినా కానీ మనం చేసే పనిని ఒక వృత్తిని ఒక దైవంగా భావించి పనిచేయాలి, మంచి పేరు సంపాదించుకోవాలి. ఆ తర్వాత మనందరం జాతి పేరు చెప్పి కాయలు అమ్ముకోవద్దు, జాతికి సేవ చేయండి, జాతి కోసం పనిచేయండి, కానీ చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోవద్దు. దయచేసి మీకు సూచన ఇస్తాము. కాబట్టి మీరందరూ కూడా ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు మా బెల్లయ్యని అభినందిస్తున్నా. అదేవిధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నాం. మా దగ్గర పనితనం ఉంటే ఇవాళ ఈ పార్టీ కాకపోతే ఇంకో రోజు ఇంకో పార్టీ కూడా పిలిచి ఏదో ఒక పని ఇస్తాడు. ఎందుకంటే పనితనం ఉండాలి, ఒక డిసిప్లిన్ ఉండాలి అని బెల్లయ్యను పెట్టుకుని ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఎన్ని పార్టీలు మారింది ఇప్పటిదాకా? ఆయన పార్టీ ప్రతి పార్టీ తీసుకుంటుంది. ఆయన టీఆర్ఎస్ పార్టీ కావాలన్నాడు, కాంగ్రెస్ వాడు కావాలన్నాడు, టీడీపీ వాడు కావాలన్నాడు. ఎందుకు కావాలన్నాడు? ఆయన దగ్గర పనితనం ఉంది, ఆయన అంటే ఒక ప్రజల్లో ఒక నమ్మకం ఉంది. అట్లనే మేము కూడా నమ్మకం సంపాదించుకోవాలి. ముందర నమ్మకం సంపాదించుకుంటే, ప్రజల్లో విశ్వాసం సంపాదించుకుంటే.
కాబట్టి లోన్లు లేనటువంటి వాళ్ళు మన దగ్గర లంబాడీలు ఉన్నారు, ఎర్రక్రాంతికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, చెంచులు ఉన్నారు. ప్రతి గిరిజనుడు అత్యధిక పేద వర్గానికి సంబంధించినటువంటి గిరిజనులకు ఏమేమి సౌకర్యాలు కావాలో అది కల్పించడం కోసం ఖచ్చితంగా ప్రణాళికబద్ధంగా పనిచేద్దామని చెప్పి మాట్లాడొచ్చినారు. ఎందుకు చెప్తున్నారు ఈ మాటలు అంటే నేను చేయగలిగిన పని కాబట్టి మన జాతులకు సేవ చేసుకునే అవకాశాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం నాకు కల్పించింది. అది ఖచ్చితంగా ఇంతవరకు దాకా ఎంత జరిగిందో నాకే. డిసిసి అధ్యక్షులు నా మిత్రుడు దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అలుపెరగకుండా పోరాటం చేస్తున్న అన్న శంకరన్నకు, అదేవిధంగా లంబాడి హక్కుల పోరాట సమితి అధ్యక్షులు, ఆయన కూడా నాతో నాలుగు సంవత్సరాలు ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఉన్నాడు, రాంబాల్ నాయక్ గారికి, మొన్నటి దాకా ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా చేసినటువంటి వ్యక్తి, చట్టాల మీద అవగాహన ఉన్నటువంటి మిత్రుడు. అదేవిధంగా కోట్యా నాయక్ గారు, ఎల్హెచ్పిఎస్ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఉపాధ్యక్షులు నాగేశ్వరరావు నాయక్ గారు, మా గిరిజన ఎస్టీ విభాగం నాయకులు ఉన్నారు. వాళ్ళందరికీ అటు నుంచి ఇక్కడ దాకా నేను పేరు చెప్పా, చాలా మంది ఉన్నారు. అందరికీ ఉద్యోగులకు, నల్గొండ నాయకులకు బాయిన బియావన సేన రామ్ రామ్ మీడియా మిత్రులారా. రెండు మూడు ఇప్పుడు నన్ను మమ్మల్ని కొన్ని ఇరకాటంలో పెట్టే ప్రశ్నలు కూడా మా అధ్యక్షుడు సంధించండి, తప్పదు. ఎందుకంటే సన్మానం అని పిలిచిండ్రు, సమస్యలు చెప్పిండ్రు, ఓకే బాధ లేదు, ఆ సమస్యల కోసం కొట్లాడతాం పార్టీ పరంగా ప్రభుత్వం.
వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు డాక్టర్ తేజావత్ బెల్లయ్య ట్రైకామ్ చైర్మన్ గా బాధ్యతలు ఇచ్చిన సందర్భంగా లంబాడి హక్కుల పోరాట సమితి తరపు నుండి బెల్లయ్య నాయక్ గారికి ఆత్మీయ నల్గొండ జిల్లా డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారు, అదేవిధంగా రాష్ట్ర లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యవర్గానికి, జాతీయ నాయకులకు, ఆ తామేలు బాయన బియాన మరియు పత్రికా విలేకరులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ రెండు విషయాలు మాట్లాడుతున్నా. ఎందుకంటే ఇప్పుడు మా మిత్రుడు తన బాధను వెళ్ళకెక్కిండు నాగేశ్వరరావు గారు. అన్న రెండే రెండు.
ఇద్దరం కలిసి ఒక దగ్గర ఉండి ఒక దగ్గర బోధిన్నాము కాబట్టి ఇద్దరం మంచి మిత్రులం. వారికి పదవి చిన్నదని భావిస్తున్నా కానీ కృతజ్ఞతతోటి అంకిత భావంతో పనిచేసి ఆ పదవికి పదవికే వందనేస్తానని చెప్పి నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి నా మిత్ర బృందానికి అందరికీ కూడా పేరు పేరున అందరికీ యాడియో బాయోన బియావన సేన రామ్ రామ్ నమస్కారం. ఏదేమైనా చాలా సంతోషకరం. సభ చిన్నదే కానీ ఉద్దేశం చాలా పెద్దది. కానీ మిత్రులు సభ పెట్టే ముందు మాకు ఒక నిమిషం ఇచ్చినా అంటే జిల్లా పార్టీగా నేను ఎంతమందిని పిలవాలి, ఎవరిని పిలవాలి దాంట్లో నేను నా పాత్ర నేను పోషించేవాడిని. అయినా కానీ బాయో బేసం బాయో తర్వాత బేసం ఐదు నిమిషాల బేసం ఆ పిల్లల మా దగ్గర లేదా. అయినా కానీ మీరందరూ ఈ ప్రోగ్రాం పెట్టినందుకు, నన్ను ఆహ్వానించినందుకు, నా వంతుగా నేను వచ్చినందుకు మీ అందరికీ అభినందిస్తున్నాను. ఈ ఎల్హెచ్పిఎస్ సభే కాకుండా మన జాతీయ సభ, మన వాళ్ళు వేరే వాళ్ళ మీటింగ్ అంటే మనం ఉరుకుతాం, కానీ మన మీటింగ్ అంటే మనం రాము. కానీ మీరు కోఆర్డినేషన్లో మీరు లోపం ఉన్నది, మీరు చెప్పాల్సిన బాధ్యత ఉన్నది, కానీ దాంట్లో లోపం వచ్చింది. ఏదేమైనా సరే ఇక్కడ బెల్లయ్య నల్గొండ తీసుకురావడం మంచి మంచి కార్యక్రమమే. తర్వాత మన లంబాడీలో అతని ఐక్యత, ఆ రాగం ఈ రాగం ఎలక్షన్ ముందు చాలా చెప్తారు. ఇందాక మన మిత్రులు చెప్పినట్టు చాలా రకరకాల మాటలు చెప్తారు. కానీ నేను ఆ రోజు నాకు జనరల్ సీట్లు నాకు సీట్ రావాలి, మిర్యాలగూడ సీట్ రావాలని చెప్పేసి ఆ రోజు తీర్మానం చేసింది మన బెల్లయ్య గారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జనరల్ సీట్లు ఇద్దరు ముగ్గురికి ఇవ్వాలి, దాంట్లో శంకర్ నాయక్ ఫస్ట్ ఉన్నాడు. ఎందుకంటే జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నా, ఒక్కొక్క రోజు ఉద్యోగం చేస్తుంటే వంద రూపాయలు దొరకపోయింది మా దగ్గర. కొంతమంది బదనాం చేసినా ఇంకేం చేసినా కానీ చెప్తున్నా, మా దగ్గర మునుగోడు ఎలక్షన్ నాగార్జున.